హాయ్ గైస్, ఈరోజు కొత్తగా కింగ్ ఆఫ్ ఫైటర్స్తో కొలాబ్ అయ్యి బీజీఎంఐ వాళ్ళు Prize Path EVENT అనేది తీసుకొచ్చారు. ఈ వీడియో ద్వారా మీకు ఒకే ఒక్క డౌట్ సాల్వ్ చేస్తాను. అదే Prize Path EVENT వర్తా కదా, కొనొచ్చా లేదన్నది ఒక మెయిన్ గోల్ పెట్టుకుని ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో ముందు Prize Path EVENT విషయానికి వస్తే కింగ్ ఆఫ్ ఫైటర్స్తో కొలాబ్ అయ్యారు. మనందరం టెక్కెన్ ఆడుంటాము, డబ్ల్యూడబ్ల్యూ ఆడుంటాము, ఎన్ని ఆడాం కానీ కింగ్ ఆఫ్ ఫైటర్స్ అనేది కొంచెం మెయిన్ స్ట్రీమ్ మీడియాకైతే చాలా దూరంగా ఉండే గేమ్ అనమాట. బట్ దీనికి కూడా కొంత రకం ఫ్యాన్స్ అయితే ఉన్నారు. నేనైతే ఇప్పటి వరకు ఆడలేదు. నేను స్ట్రీట్ ఫైటర్ ఆడాను, టెక్కెన్ ఆడేవాడిని, బట్ కింగ్ ఆఫ్ ఫైటర్స్ అంతగా ఆడలేదు. మీరు ఎప్పుడైనా ఆడుంటే కనుక కింద కామెంట్ చేయండి. ఇంకా ఈవెంట్ ఓపెన్ చేయగానే మీకు రెండు ఐటమ్స్ అయితే కనపడతాయి. ఫస్ట్ వచ్చేసి Prize Path EVENT, దాని పక్కన లక్కీ స్పిన్. లక్కీ స్పిన్ అనేది కంప్లీట్ షిట్, దాన్ని కంప్లీట్గా అవాయిడ్ చేసి పడేసేయండి. అయినా కూడా మీకు చూపించాలని నేను యూసీ స్పిన్ చేసి ఆ స్పిన్ కూడా తిప్పుతానులేండి. దాంట్లో కూడా కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, మీకే తర్వాత అర్థమైంది అది వర్తా కాదా అన్నది. అదైతే మాత్రం నేను కంప్లీట్గా ఇప్పుడే చెప్తాను, ఎవరైతే చేసింది అంత వర్తీ స్పిన్ అయితే కాదు. ఇప్పుడు మెయిన్ దానికి వద్దాము, అదే Prize Path EVENT. ఈవెంట్లో కేవలము మూడు లేదా నాలుగు మెయిన్ ఐటమ్స్ మాత్రమే ఉన్నాయి అబ్బా. అవి నచ్చిదానిక మీరు తీసేసుకోవచ్చు. ఇంతకీ ఐటమ్స్ ఏంటంటే, ఫస్ట్ లెవెల్ వన్ దగ్గర మనకి బ్యాక్ ప్యాక్ ఇస్తున్నారు. బ్యాక్ ప్యాక్ నేను నచ్చిందా? Nice, well done. మన ఫైవ్ హండ్రెడ్కే మనకి Prize Path EVENT వస్తుంది కాబట్టి తీసేసుకోవచ్చు. అండ్ మిగతా ఐటమ్స్ కూడా చూపిస్తాను. బట్ మధ్య మధ్యలో మనకి ఈ లక్కీ డ్రా కూపన్స్ ఉన్నాయి, వీటి వల్ల అస్సలు యూస్ లేదు, స్కిప్ చేసేయచ్చు. ఇవి పదో పన్నెండో వస్తున్నాయి, ఇవి స్కిప్ చేసేసేయండి. అండ్ దాని తర్వాత గ్రాఫిటీ, ఈ కీ చైన్లు, ఇవంతా కంప్లీట్ చెత్త అనమాట. ఇవి అవాయిడ్ చేసిన తర్వాత మెయిన్ మెయిన్ ఐటమ్స్ ఏమున్నాయో చెక్ చేద్దాం. నెక్స్ట్ అయితే మనకి లెవెల్ ఫైవ్ దగ్గర అలా అనుకుంటే ఒక పారాషూట్ అయితే ఇస్తున్నారు. లెవెల్ ఫోర్ దగ్గర పారాషూట్ అయితే బాగుంది, ఇది సెకండ్ ఐటము. కొంచెం ముందుకు రాగానే ఒక హెల్మెట్ అయితే ఇస్తున్నారు. ఎప్పుడు తీసుకొచ్చే యావరేజ్ టైప్ హెల్మెట్ ఇది. అండ్ then level sixteen దగ్గర ఈ అవుట్ఫిట్. నెక్స్ట్ ఈ అమౌంట్ ఒకటి ఇస్తున్నారు అనమాట. అమౌంట్ కూడా చూడడానికి చాలా బాగుంది. లెవెల్ ట్వంటీ టూ దగ్గర మనకి గ్లైడర్ ఇస్తున్నారు. చాలా రోజుల తర్వాత ప్రైస్ పాత్లో ఒక మంచి గ్లైడర్ అయితే తీసుకొచ్చారు. అసలు ప్రైస్ పాత్రలు ఇప్పుడు వరకు తేలేదు అనుకుంటే, బట్ గ్లైడర్ అయితే మాత్రం చాలా బాగుంది. మీరు ఎక్విప్ చేసిన ప్రతిసారి పక్కన ఇమేజెస్ అయితే చేంజ్ అవుతుంటాయి అనమాట. ఒక కొత్త రకం అయితే తీసుకొచ్చారు. దీనికోసమైనా మనం ప్రైస్ పాత్ అయితే తీసేసుకోవచ్చు. అండ్ ఇంకా ఫైనల్గా మనకి ఈ అవుట్ఫిట్ అయితే ఇస్తున్నారు. ఇది కింగ్ ఆఫ్ ఫైటర్స్లో ఒక క్యారెక్టర్ అనమాట. టెక్కెన్లో మనకి జిన్ కజామా, అన్నా అండ్ వీళ్ళందరూ ఎలా ఉంటారు, దీంట్లో కూడా ఒక క్యారెక్టర్ అనమాట, లోరీ యగామి. అవుట్ఫిట్ అయితే మాత్రం బాగుంది గైస్. ఓవరాల్గా మీరు చూసుకుంటే ఐదు ఐటమ్స్ మించి పెద్దగా కనపడవు అనమాట. Back pack, helmet, glider, outfit. ఇప్పుడు క్లటర్ మొత్తం క్లియర్ చేస్తా. రివార్డ్స్ అన్ని చూసిన తర్వాత మీకు కొనాలనిపిస్తే కొనేసేయండి. బట్ నా ఒపీనియన్ కోసం చూస్తుంటే కనుక నేనైతే మాత్రం కొంచెం అవాయిడ్ చేయమనే చెప్తాను. ఎందుకంటే కింగ్ ఆఫ్ ఫైటర్స్ మీరు పెద్దగా ఆడింది లేదు, అండ్ ఇచ్చే క్యారెక్టర్ కూడా అంత గొప్పగా ఏం లేదు. దాని బదులు లక్కీ స్పిన్లోనే ఒక మంచి అవుట్ఫిట్ ఉందన్నమాట. అది లక్కీ స్పిన్ తిప్పేటప్పుడు చూపిస్తానులేండి. ఆ అవుట్ఫిట్ ఇచ్చినా కొంచెం కొనబుద్ధి అయ్యేది అనమాట. బట్ నాకైతే మాత్రం జస్ట్ యావరేజ్ అనిపించింది. నా ఒపీనియన్ అయితే అది గైస్, అంత వర్త్ అయితే ఏం కాదనమాట. But king of fighter fans ఉండి లేకపోతే వాళ్ళు డైలీ ఆడతాము, వాళ్ళు నాకు నచ్చింది అనుకుంటే తీసేసుకోవచ్చు. బట్ నార్మల్ రెగ్యులర్ ప్లేస్కి just avoid it guys. And coming to lucky spin, lucky స్పిన్లో ఒక అవుట్ఫిట్ చూపిస్తాను కదా, అది ఈ అవుట్ఫిట్. అవుట్ఫిట్ వచ్చేసి అవుట్ఫిట్ కాదు క్యారెక్టర్ అనమాట, మాయిషీరునాయి. ఈ అవుట్ఫిట్ బాగుంది. ఇది ఇందాక అక్కడ ఇచ్చిండి ఇంకా బాగుండేది అనమాట. దీని తర్వాత ఇంకోటి ఉంది, ఇది అంత బాగాలేదు. తర్వాత ఇంకో రెండు outfits, M sixteen A four అంట, M sixteen A four lucky స్పిన్లో. ఇంకా తర్వాత చెత్త రివార్డ్స్ అయితే ఉన్నాయన్నమాట. లక్కీ స్పిన్ కూడా అవాయిడ్ చేయమని చెప్తాను. బట్ మీకు చూపించాలి కాబట్టి నేను కొన్ని స్పిన్స్ తిప్పుతానబ్బా, మీకే తెలిసింది అసలు లక్ రేషియో ఎలా ఉంది, స్పిన్లో తిప్పితే మనకు అవుట్ఫిట్స్ వస్తాయి లేదని చెప్పి చూపిస్తాను. ఫస్ట్ స్పిన్ అయితే తిప్పాను, ఐటమ్స్ ఏం రాలేదు, అన్ని పిచ్చి కాయిన్స్ వస్తున్నాయి. సెకండ్ స్పిన్ తిప్పాను, ఇక్కడ మనకి ఆ ప్యాన్ స్కిన్ వచ్చిందనమాట.
ఇంకా తర్వాత మూడోసారి, నాలుగోసారి, ఐదోసారి ఎన్ని స్పిన్నులు తిప్పి యూసీ మొత్తం వేస్ట్ చేసుకున్నాను తప్ప ఒక్క మంచి ఐటమ్ కూడా రాలేదు. కాబట్టి ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉండాలి, ఈసారి వచ్చిన Prize Path EVENT అయితే మాత్రం అంత పీకిందేం లేదు, కంప్లీట్గా మీరైతే స్కిప్ చేసి పడేయచ్చు. సో ఇది గైస్ నా ఒపీనియన్ అయితే మాత్రం. మీకు నచ్చిందా లేదని కామెంట్ చేశారని నేను కూడా తెలుసుకుంటాను. ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మామ. ఉంటా, బాయ్.